అండి, welcome to A S harivillu channel. Video ఏంటంటే ఇట్లాంటి వైట్ కలర్ పట్టు శారీ ఏదైనా ఉంటుంది కదా, సో దాన్ని సింపుల్గా మనం ఇంట్లోనే కలర్ చేంజ్ చేసుకోవచ్చు అండి. ఇది వైట్ అనేది కొంచెం డల్ అయిపోయిందండి ఈ శారీ. సో చాలా ఇయర్స్ నుంచి యూజ్ చేసిండే. సో ఈ శారీ కలర్ అనేది సింపుల్గా చేంజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు వైట్ కలర్ అనేది స్కై బ్లూ కలర్కి చేంజ్ అయిపోయింది కదండి. సో ఇది ఎలా చేంజ్ చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్ అండి, ఇంట్లోనే చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత డల్గా అనిపిస్తుందో శారీ. దీనికి టూ ఉంటే సరిపోతుందండి. కాదం ప్యాకెట్, ఇది డ్రై ఫిక్స్ అండి. ఇది మీషోలో అవైలబుల్ ఉంటుంది, ఫ్లిప్కార్ట్లో కూడా. సో సింపుల్గా ఆర్డర్ చేసుకుని మనం ఇంట్లోనే కలర్ని చేంజ్ చేసుకోవచ్చు అండి శారీది. సో ఇవి నార్మల్ వాటర్ అండి, కూల్ వాటరే. సో శారీని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఈ నార్మల్ వాటర్లో డిప్ చేయాలండి, ఒక నానబెట్టి పక్కకు పెట్టాలండి. సో చూడండి, నేను మొత్తం ఫోల్డింగ్స్ అన్నీ ఓపెన్ చేసి నానబెడుతున్నాను అండి. సో ఫోల్డింగ్స్తో అట్లా పెట్టొద్దు, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచితే సరిపోతుందండి. సో ఈలోపు హాట్ వాటర్ పెట్టుకోవాలండి మనం గ్యాస్ పైన నార్మల్గా. సో ఈ బకెట్లో మనం హాట్ వాటర్ని వేసుకోవాలండి. చూడండి, ఇవి నార్మల్ హా వాటర్ అండి. ఆ వాటర్లో నేను ఏం యాడ్ చేయలేదు, ఓన్లీ హాట్ వాటరే అండి. సో ఈ హాట్ వాటర్లో సాల్ట్ అండి, దొడ్డుప్పును యాడ్ చేసుకోవచ్చు, సన్నుప్పు అయినా పర్వాలేదండి. కొంచెం టూ స్పూన్స్ అట్లా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సో నేను ఒకటే శారీ తీసుకున్నాను కాబట్టి నేను టూ స్పూన్స్ దొడ్డు సాల్ట్ తీసుకున్నానండి. సో ఇది నేను జీన్స్ బ్లూ కలర్ తీసుకున్నానండి. దానిపైన రాసి ఉంటుందండి ప్యాకెట్ పైన బ్యాక్ సైడ్. సో నేను ఒక ప్యాకెట్ మొత్తం తీసుకున్నానండి, ఎందుకంటే శారీ కదా. సో డ్రెస్సెస్, లెగ్గిన్స్ ఏమైనా అయితే హాఫ్ ప్యాకెట్ అయితే సరిపోతుందండి. సో మనం అందులో యాడ్ చేసినాక ఈ స్టిక్ తోటి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే
అంటే మనం వేసిన ఈ పౌడర్ ఉంది కదండి కలరు, సో అది మిక్స్ అవ్వడానికండి. వాటర్లో సాల్ట్ కలర్ వేసాం కదా, మిక్స్ అవ్వడానికి. సో ఈ బకెట్లో మనం డిప్ చేసి పెట్టుకున్నాం కదా శారీని, ఈ మిక్స్ చేసాం కదా వాటర్లో, ఇందులో డిప్ చేసేసుకోవాలండి. హ్యాండ్స్కి కవర్స్ వేసుకోవచ్చు అండి, నేను ఇక్కడ వేసుకోలేదు. కవర్స్ వేసుకుంటే హ్యాండ్స్ కలర్ అనేది అంటదండి, హ్యాండ్ కవర్ అనేది. సో నేను స్టిక్ తోటే అంటున్నానండి.
సో మనం శారీని ఈ కలర్ యాడ్ చేసిన వాటర్లో వేసినాక పైకి కిందికి అంటూ ఉండాలండి. వేసి అలానే వదిలేయొద్దు, ఎందుకంటే శారీ కలర్స్ మధ్య మధ్యలో పట్టదు శారీకి. సో కలర్ వేసాక మనం ఇట్లా పైకి కిందికి అంటూ ఉండాలండి. వీలైతే హ్యాండ్కి కవర్ వేసుకుంటాం కదా, సో హ్యాండ్ తోటి కూడా మనం కిందికి పైకి అనుకోవచ్చు అండి. నేను వేసుకోలే కాబట్టి స్టిక్ తోటి అంటున్నానండి. చూడండి, మనకు శారీ కలర్ అనేది చేంజ్ అయిపోయింది, కనిపిస్తుంది కదండి.
సో అట్లా ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచాలండి. తర్వాత మళ్ళీ బకెట్లో నార్మల్ వాటర్ తీసుకొని కూల్ వాటర్ అందులో ఈ డై ఫిక్సర్ వేసుకోవాలండి. ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. సో అది వేసాక మళ్ళీ ఇట్లా మిక్స్ చేసుకోవాలండి స్టిక్ తోటి. సో ఈ టెన్ మినిట్స్ కంప్లీట్ అయినాక ఈ శారీని తీసి మళ్ళీ ఈ డై ఫిక్సర్ వేసిన వాటర్లో డిప్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా టెన్ మినిట్స్ ఉంచొచ్చండి. ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. సో చూడండి శారీ కలర్ అనేది మొత్తం చేంజ్ అయిపోయింది. మీకు ఈ మెరూన్ కలర్ అనేది ఎందుకు చేంజ్ అవ్వలేదంటే అది థిక్ కలర్ కదా, సో అది చేంజ్ అవ్వలేదండి. అది కొంచెం డార్క్ అయిందండి. సో లైట్ మెరూన్ కలర్ అనేది కొంచెం థిక్ డార్క్ అయింది. నేను చూపిస్తాను తర్వాత, ఎందుకంటే చాలామందికి డౌట్ వస్తుంది కదా, సో అది ఎందుకు చేంజ్ అవ్వలేదు అనేసి. అది డార్క్ కలర్ కదా, చేంజ్ అవ్వలేదు. చూడండి మనం ఈ డై ఫిక్సర్లో వేసాక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ నేను ఈ పక్కన బకెట్లో నార్మల్ వాటర్ తీసుకున్నానండి. సో అందులో నుంచి ఈ నార్మల్ వాటర్లో మామూలుగా డిప్ డిప్ చేసి తీసేయాలండి. ముంచి శారీని తీసేసేయాలి, అందులోనే ఉంచొద్దు. సో చూడండి శారీ తీసేసి మనం నార్మల్గా ఆరేసుకోవచ్చండి. ఎండలో వేయొద్దు, ఓన్లీ నీడలోనే వేసుకోవాలి. ఫస్ట్ టైం కదా, సో తర్వాత యూజ్ చేసినప్పుడు వేసుకోవచ్చు. కానీ ఫస్ట్ టైం మనం ఈ ప్రాసెస్ చేసినప్పుడు ఓన్లీ నీడలోనే ఎండేసుకోవాలండి, ఎండలో వేయొద్దు. చూడండి నేను నీడలోనే వేసాను. చూడండి శారీ కలర్ అనేది ఇది ఎండకి అలా కనిపిస్తుందండి, టూ కలర్స్ లాగా చూడండి.
సో శారీని నీడలోనే వేసుకోవాలి. సో శారీ మొత్తం ఆరాక చూడండి మనకి ఎట్లా కనిపిస్తుందో, ఏ కలర్లోకి వచ్చిందో నీట్గా కనిపిస్తుంది కదండి. మెరూన్ కలర్ అనేది కొంచెం థిక్ అయిందండి బార్డరు. సో థిక్ కలర్స్ అనేవి చేంజ్ కావు, ఓన్లీ లైట్ కలర్స్ ఉంటాయి కదా, light orange, light yellow, white, light pink. So ఇట్లాంటి కలర్స్ అయితే చేంజ్ అవుతాయండి. ఓన్లీ లైట్ కలర్స్ అయితే మనం చేంజ్ చేసుకోవచ్చు కలర్స్ అని. ఇవి చూడండి ఎంత నీట్గా వచ్చిందో కలర్ అనేది. సింపుల్గా శారీ కలర్ అనేది చేంజ్ చేసుకోవచ్చు అండి. బార్డర్ కొంచెం థిక్ అయిందండి చూడండి. నేను పాత వీడియో క్లిప్ అనేది యాడ్ చేస్తాను, పక్కన యాడ్ చేస్తాను చూడండి.
కొత్త శారీ లానే ఉంది కదండి. చూడండి ఎంత నీట్గా ఉందో. ఐరన్ చేసుకుంటే సరిపోతుందండి, స్మూత్గా ఉంటుంది. సో ఇది చూడండి, నేను క్లిప్ యాడ్ చేశాను కదా, డిఫరెంట్ చూడండి. బార్డర్ అనేది లైట్ కలర్ ఉండే కదా, సో అందుకే కలర్ అనేది మనకు చేంజ్ అయింది. ఇక్కడ బార్డర్ థిక్ ఉండి కలర్ అనేది చేంజ్ అవ్వలేదు, లైట్ కలర్ ఉంది కదా బార్డరు, సో అందుకే చేంజ్ అవ్వలేదు అది. ఈ వీడియో మాత్రం నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.